యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం నేనే చదువుతున్నాను, చిత్తగించండి. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా? మళ్ళీ చదువుతున్నా, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో క్రియలు లేనప్పుడు విశ్వాసము శక్తిహీనమైనది, రక్షింపలేనిది అన్నాడు. బాగా వినండి. దేవుని మాటలు నువ్వు తీసుకుంటే ఆ మాటలు నీలో, నీ జీవితంలో, నీ శరీరంలో, నీ ప్రాణాత్మ దేహములో కార్యం చేస్తుంది వాక్యమే. బహుళ ప్రయోజనం వాక్యం ద్వారా నీకు లభించింది కనుక వాక్యాన్ని నీవు తీవ్రంగా తీసుకో. వాక్యం వినాలి నువ్వు జాగ్రత్తగా. ఇక అటు ఇటు తిరగొద్దు, మీ ఆలోచనలు అటు ఇటు పోనీయొద్దు. మీ మనసుల్ని సైతాను డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తాడు, వాడికి ఛాన్స్ ఇవ్వద్దు. ఏకాగ్ర దృష్టితో దేవుని వాక్యం వినండి. పోయిన వారం కాకుండా అంతకు ముందు వారం కొన్ని పదార్థాలను కలిపినప్పుడు అవి శక్తిగా మారతాయని చెప్పాను, మీకు గుర్తుందో లేదో. ఆకుల గురించి, రకరకాల వస్తువుల గురించి, అచ్చంగా దాని గురించే దాదాపు గంటన్నర చెప్పా. ఆ తర్వాత నేను చెప్పాలనుకున్న అంశం పోయిన వారం చెప్పా, ఇప్పుడు కూడా ఈ వారం కూడా అందులోని భాగం చెప్తున్నాను. అసలు ఏం చెప్పాలనుకున్న ఆ రోజు అంశం మొదలుపెట్టానో ఆ రోజు ఎత్తుకున్న అంశము ఇలా కొనసాగుతూ ఉంది. పోయిన వారం పాపము ఒట్టి ఆలోచనగానే నీలో ఉన్నప్పుడు దానికి పవర్ ఉండదు. అయితే ఆ ఆలోచన ఎప్పుడైతే క్రియగా మారిద్దో అప్పుడు శక్తివంతంగా అవుతుంది, పాపం అవుతుంది. పాపం ఎప్పుడైతే ప్రాణం పోసుకుంటుందో అది నిన్ను పతనం చేయటం మొదలుపెట్టిద్ది అనే పాఠం పోయిన వారం నేర్చుకున్నాం. పాపపు ఆలోచనను తొలగించుకోండి. ఆలోచనగా ఉన్నప్పుడే దాన్ని క్రియగా మారనియొద్దు, దానికి లైఫ్ ఇవ్వద్దు, దానికి శక్తినివ్వద్దు అని పోయిన వారం నేను అందించా. ఎవరైనా విననోళ్ళు ఉంటే పోయిన వారం ఉపదేశం కూడా వినండి, మీకు ఉపయోగపడిద్ది స్పష్టంగా. ఈరోజు కొన్ని సంగతులు మీతో పంచుకుంటాను. వాటిల్లో మొట్టమొదటిది విశ్వాసము. విశ్వాసం అనేది ఒట్టి మాటలకే పరిమితమైతే అది శక్తివంతంగా ఉండదు, ప్రభావవంతంగా ఉండదు, జీవసహితంగా ఉండదు. విశ్వాసము క్రియగా మారినప్పుడే అది శక్తివంతమైద్ది అని యాకోబు భక్తుడు మాట్లాడాడు ఇక్కడ. విశ్వాసము క్రియగా మారటం అంటే ఏంటి? విశ్వాస సంబంధమైన క్రియలు రెండు విధములు. మొట్టమొదటిది ఆత్మరక్షణార్థమై మనం చేయాల్సినటువంటి విశ్వాసపు క్రియ, ఆత్మరక్షణార్థమై మనం చేయవలసిన విశ్వాసపు క్రియ, ఆత్మీయ ఎదుగుదల నిమిత్తం మనం చేయాల్సిన విశ్వాసపు క్రియ ఏంటది అంటే, ఉదాహరణకి ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది దేవుని మాట విని దేవుని యందు విశ్వాసం ఉంచి ఆ విశ్వాసాన్ని క్రియగా కూడా చేశారు. పోయిన వారం బుధవారం చాలామంది బాప్తిస్మానికి వచ్చారు. అనేక మందికి బాప్తిసం ఇవ్వటం జరిగింది దేవుని కృపను బట్టి. సంఖ్య తర్వాత చెప్తాను నేను, బాగా వినాలి. దేవునిని నేను విశ్వసిస్తున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను దేవుని యందు విశ్వాసం ఉంచానని చెప్పటం వేరు. నిజంగా విశ్వాసం ఉంచితే దేవుడు చెప్పిన పనులు చేయటం వేరు. నువ్వు కేవలం నేను యేసునందు విశ్వాసం మాత్రమే ఉంచాను, క్రియ అయితే నేను చెయ్యను అంటే నువ్వు కలిగి ఉన్న విశ్వాసం మృత విశ్వాసము, అది శక్తివంతమైనది కాదు. అలాంటి విశ్వాసం వల్ల నీకే ప్రయోజనము కలగదు అని చెప్తున్నా. ఉదాహరణకి నీ ఆత్మ రక్షింపబడాలి, నిత్య నరకం తప్పించుకొని నిత్య జీవం చేరాలి నీ ఆత్మ, నీకు ఆశ ఉంది. దానికి దేవుని వాక్యం చెప్పింది ఏంటంటే, ప్రభు చెప్పింది ఏంటంటే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతులలో లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు అన్నాడు. ఇది హృదయములో నమ్మటం. ఏమని? యేసుక్రీస్తు ప్రభు అని. రెండవది, ఆయన మన పాపముల కొరకు చనిపోయి మృతులలో నుండి తిరిగి లేచాడని మనం నమ్మిన ఎడల రక్షింపబడదు అన్నాడు రోమాపత్రికలో. అంతటితో ఆగల. మార్కు పదహారు పదహారులో ఏమన్నాడంటే, నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అన్నాడు. అంటే జస్ట్ నమ్మటమే కాదు, ఆ నమ్మిన దానికి ఒక క్రియ చేయమన్నాడు యేసయ్య. ఏమిటి ఆ క్రియ అంటే బాప్తిస్మం. సార్ నేను బాప్తిస్మం మాత్రం పొందను, నేను ప్రభువుని నమ్ముతా అంటే విశ్వాసం అనేది నువ్వు కలిగి ఉన్నావు కానీ అది క్రియగా మారలా. దేవుడు అంటాడు దాన్ని క్రియగా మార్చు, దాని శక్తి ఏంటో నీకు అర్థమైద్ది అంటాడు. అర్థమైతే కొంచెం స్పందించండి. అర్థమైతే స్తోత్రం చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి. బాబు నేను నమ్ముతున్నాను అని ఒట్టి మాట అంటాం కాదు, దాన్ని క్రియగా మార్చు. క్రియగా మార్చడం అంటే ఏంటి అంటే బాప్తిస్మం పొందు. నిజంగా నువ్వు నమ్ము నన్ను నమ్ముతున్నావా? ఆ నమ్ముతున్నా ప్రభు, అయితే రా, నమ్మి బాప్తిస్మం పొందు. బాప్తిస్మం మాత్రం పొందను, నిన్ను మాత్రం నమ్ముతున్నానంటే అట్లయితే అది క్రియలేని విశ్వాసం, మృత స్థితిలో ఉందిరా బాబు, ప్రయోజనం లేదు నీకంటాడు.
ఇక నువ్వు ఎన్ని సంవత్సరాలు వెంబడించినా దేవుడు చెప్పినటువంటి క్రియ నువ్వు చెయ్యకపోతే నీ విశ్వాసము మృత విశ్వాసము, శక్తిహీనమైన విశ్వాసము, జీవము లేని విశ్వాసము, అది శవంతో సమానం. మరి విశ్వాసం ఎప్పుడు జీవాన్ని పొందిద్ది, ఎప్పుడు శక్తి పొందిద్ది అంటే అది క్రియగా మారినప్పుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రియగా మారటం అంటే ఏంటో తెలుసా? దేవుడు మీతో చెప్పునది, నాతో చెప్పునది చెయ్యటం. అందులో మొట్టమొదటి అడుగు రక్షణ పొందటం. ఎప్పుడైతే నువ్వు నమ్మి బాప్తిస్మం పొందావో అప్పుడు నువ్వు చేసిన ఆ క్రియ వలన నీ విశ్వాసం జీవసహితమై నిన్ను నిత్య జీవానికి తీసుకెళ్ళింది. దేవుని కుమారుడు కుమార్తె అనే లిస్టులో నీ పేరు వచ్చేస్తుంది. నువ్వు ఈ కార్యం చేస్తే దేవుడు అక్కడ ఆ కార్యం చేస్తాడు. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయం పదిహేనో వచనం. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. జీవగ్రంథంలో పేరు ఎప్పుడు రాయబడిద్ది? నువ్వు విశ్వాసమును క్రియాత్మకంగా మార్చి ఎప్పుడైతే నమ్మి బాప్తిస్మం పొందుతావో, యేసు నా ప్రభు నా కోసం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ నాడు పునరుద్ధానుడై తిరిగి లేచాడు, నా కోసం త్వరలో రాబోతున్నాడు, త్వరలో రాబోతున్నాడు యేసయ్య, నేను నమ్ముతున్నా, నా ప్రభు చెప్పిన సిద్ధపాటు నేను ప్రిపేర్ అవుతున్నా, సిద్ధపడుతున్నా. బాప్తీసం పొందమన్నాడు, బాప్తీసం పొందాను. రెండవది, నా ఆత్మీయ ఎదుగుదల కోసం వాక్యం చదవమన్నాడు, చదువుతున్నా. ప్రార్థన చేసుకోమన్నాడు, చేసుకుంటున్నా. పరిశుద్ధాత్మను పొందుకోమన్నాడు, పరిశుద్ధాత్మను పొందుకున్నా. ఆత్మ రక్షణ నిమిత్తం కొన్ని పనులు, ఆత్మీయ ఎదుగుదల నిమిత్తం కొన్ని పనులు చెప్పాడు. ఆత్మరక్షణ కోసమేమో మారు మనసు పొందాలి, రెండవది బాప్తిస్మం పొందాలి. ఈ రెండు క్రియ. ఆత్మీయ ఎదుగుదల కోసం ప్రతిరోజు ప్రార్థన, వాక్యము, పరిశుద్ధాత్మ అభిషేకము స్వతంత్రించుకుంటా ఉండాలి, పొందుకుంటా ఉండాలి. ఈ మూడు వల్ల ఆత్మీయ ఎదుగుదల, ముందు చెప్పిన దాని వల్ల ఆత్మీయ రక్షణ, ఆత్మరక్షణ. ఎంతమందికి స్పష్టంగా అర్థమైంది? దేవునికి స్తోత్రం. ఇవి నిర్లక్ష్యం చేసి నాకు విశ్వాసం ఉంది చాలు అని ఎవడైనా చెప్పుకుంటే అది మృత విశ్వాసము, దాని వలన ప్రయోజనము వానికి దొరకదు ఎన్ని సంవత్సరాలైనా.
ఓకేనా? అంటే విశ్వాసం ఎప్పుడు శక్తిని పొందుకుంటుంది అంటే అది క్రియగా మారినప్పుడు. రెండవది, మళ్ళా విశ్వాసము ఈ రెండు విషయాల్లోనే కాదు, ఏ విషయంలోనైనా సరే దేవుడు చెప్పిన ప్రతి ఘట్టములో నీ విశ్వాసం ఒట్టి మాటలకు పరిమితం కాకుండా క్రియగా మారాలి. యాకోబు చెప్పాడు, నీ సహోదరునికి ఆహారము లేదు, వానికి ఆహారము లేక వాడు ఇబ్బంది పడుతున్నప్పుడు వానికి సహాయం చేయకుండా నాకు విశ్వాసము కలదని నువ్వు చెప్పిన ఎడల ఆ విశ్వాసము మృత విశ్వాసమే అన్నాడు. నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే, దేవుని వాక్యమునందు విశ్వాసం ఉంచితే, వాక్యం ఏం చెప్పింది? నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించమని చెప్పింది. పొరుగువానికి నువ్వు హెల్ప్ చేయకుండా, వాడిని ఆదుకోకుండా, వానికి సహాయం చేయకుండా నా దగ్గర విశ్వాసం ఉందంటే నీ విశ్వాసం మాటలకే పరిమితం కానీ క్రియగాల. ఓకే, అది ఎప్పుడు శక్తివంతమైద్ది? అది దేవుని దగ్గర నుండి దీవెనల వర్షం నీకు కుమ్మరించేటట్టు ఎట్లా మారిద్ది అంటే అది క్రియగా మారినప్పుడు.